నమస్తే, welcome to NSTV. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
తిరువూరు పట్టణంలోని NSP కాలనీ వద్ద అక్రమంగా గంజాయిను తరలిస్తున్న ఐదుగురు వ్యక్తులను తిరువూరు సిఐ గిరిబాబు గారు, ఎస్ఐ సత్యనారాయణ గారి సారథ్యంలో పోలీసు బృందం అరెస్టు చేయడమైనది. పోలీసుల దర్యాప్తులో NSP కాలనీ వద్ద పై ఐదుగురు వ్యక్తులు ప్రతి ఒక్కరూ ఒక్కొక్క కిలో చొప్పున గంజాయి పంచుకుంటుండగా పట్టుబడ్డారు. మొత్తం ఐదు కిలోల గంజాయిను స్వాధీనం చేసుకున్నారు. ఈ రైడ్ను తహసీల్దార్ శ్రీ ఉదయభాస్కర్ గారు మరియు విఆర్ఓలు సత్తార్, నాగుల్ మీరా గారి సమక్షంలో నిర్వహించారు. నిందితులపై ఎన్డీపీఎస్ చట్టం కింద కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించారు.
పత్రికా సోదరులందరికీ శుభోదయం. ఈరోజు తిరువూరు ఎస్ఐ కేజీబీవి సత్యనారాయణ గారికి గంజాయి అక్రమ రవాణా గురించి రాబడిన సమాచారం మేరకు తిరువూరు ఎంఆర్ఓ గారు మరియు పోలీస్ సిబ్బందితో తిరువూరు NSP కాలనీ పాడుబడిన బిల్డింగ్ దగ్గరికి వెళ్ళగా అక్కడ ఒక ఐదుగురు వ్యక్తులు కోట ఆకాష్, ఎన్ వైష్ణవ్ కుమార్, ఎన్ కళ్యాణ్, చావాల రాజు, కంచిపోగు వెంకటేశ్వరరావు, ఈ ఐదుగురు వ్యక్తులు కూడా, అందులో ఒక అతను ఖమ్మంపాడు, మిగతా వాళ్ళందరూ తిరువూరుకు సంబంధించిన వాళ్ళు. వీళ్ళు సీలేరుకు వెళ్ళి అక్కడ గంజాయిని ఈ కోట ఆకాష్ అనే అతను, వైష్ణవ్ కుమార్,
నాగవరపు కళ్యాణ్.
నాగవరపు కళ్యాణ్, వీళ్ళు ముగ్గురు కూడా అక్కడ సీలేరు నుంచి గంజాయి ప్రొక్యూర్ చేసుకొని ఇక్కడ తిరువూరు తీసుకురావడం జరిగింది. ఇక్కడ వీళ్ళు ఈ పంచుకోవడానికి అక్కడ NSP కాలనీ దగ్గర పాడుబడిన బిల్డింగ్ దగ్గర ఉండగా వీళ్ళని నమ్మదగిన సమాచారంతో పట్టుకోవడం జరిగింది. వీళ్ళ మీద crime number one eighty six bar twenty twenty five under N D P S act కింద కేసు నమోదు చేసి దర్యాప్తు నేను చేపట్టడం జరిగింది. ఈ ఈ సందర్భంగా తెలియజేయంది ఏమనగా, ప్రజలందరికీ తెలియజేయంది ఏమనగా, ఈ గంజాయి ఇతర మత్తు పదార్థాల వాడకం అనేది చాలా ప్రమాదం. వీటిని సేవించడం కానీ అలాగే రవాణా చేయడం కానీ చాలా సీరియస్ క్రైమ్. ఇటువంటి నేరాలకు పాల్పడినట్లయితే వాళ్ళ మీద చట్టపరంగా కఠినమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి ఇటువంటి మత్తు పదార్థాల వ్యసనాలకు దూరంగా ఉండాలి. అదేవిధంగా గాంజాయి కానీ మత్తు పదార్థాలు కానీ ఇటువంటి వాటికి సంబంధించి ఏ విధమైన సమాచారం ఉన్నా వెంటనే పోలీసు వారికి తెలియజేయవలసిందిగా కోరి ప్రార్థిస్తున్నాం. Thank you.